ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ taxi driver Kumar మాట్లాడుతున్నాను. ఈరోజు అయితే మీకు తిరుమల కొండపైన గోగర్భం డామ్ దగ్గర ఇక్కడ శ్రీవారి పుష్ప ప్రదర్శన అని చెప్పేసి సెట్ చేయడం జరిగిందండి. సెట్టు అదైతే చాలా అద్భుతంగా వేశారు. రండి, నాతో పాటు కూడా మీరు వచ్చి చూడండి, ఒకసారి నేను చూపిస్తాను. ఎన్ని రకాల ఫ్లవర్స్ సేకరించి ఇక్కడ తయారు చేసి పెట్టారంటే అన్ని రకాల ఫ్లవర్స్ను మన ప్రపంచంలో ఎక్కడ దొరికే ఫ్లవర్స్ను కూడా తెచ్చి ఇక్కడ ప్రదర్శనకు ఉంచడం జరిగిందండి. అదొక డిసిప్లిన్ ఇక్కడ పెట్టి ఎంత రెండు కళ్ళు చాలటం లేదు నా మాటలో చెప్పాలంటే. ఆహా, ఈ తిరుమల కొండపై స్వామివారి సన్నిధిలో ఈ సువాసన భరితమైన ఈ సువాసన చూస్తుంటే నిజంగా స్వర్గంలోకి వచ్చామా అని అనిపించే విధంగా ఉందండి ఈ పువ్వుల ప్రదర్శన. అయితే కొండపైకి వచ్చి ఈ ప్రదర్శన వీక్షించాల్సింది కోరుతున్నానండి. అలాగే ఇది పెట్టి పుట్టాలంటే పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఇలాంటి అద్భుతమైన ఘట్టాన్ని అయితే ఎప్పుడు చూడలేమండి. అదేవిధంగా ఇక్కడ గజరాజులను అయితే పూలతో తయారు చేసి పెట్టారండి. అదైతే మరీ నాకైతే చాలా బాగా నచ్చింది. గరుడ దేవుడు వచ్చింది, మధ్యలో స్వామివారి సన్నిధి ఉండే విధంగా అది సెట్ చేశారు. మరో పక్క మన శేషాచల అడవుల విస్తీర్ణం ఎంత ఉంది, ఎన్ని చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది అనేది కూడా ఇక్కడ ప్రదర్శనకు ఉంచారండి. ఇక్కడ ఎన్ని జంతువులు ఉన్నాయి, ఎన్ని పక్షులు ఉన్నాయి, ఎన్ని సీతాకోక చిలుకలు ఉన్నాయి, ఎన్ని రకాల వృక్షాలు, వృక్ష జాతులు అనేది ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. అన్ని రకాల చెట్లను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారండి. అయితే మీరు ఎప్పుడు చూడలేనివి కూడా ఇక్కడ ఆ చెట్లు కూడా ఇక్కడ ప్రదర్శనకు ఉంచడం జరిగిందండి. అలాగే ఎన్ని జంతువులు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి అనేది కూడా ఇక్కడ క్లియర్గా చాలా బాగా సెట్ అనేది చేయడం జరిగిందండి. అలాగే మన తిరుమల కొండపై ఎక్కే రూట్ మ్యాప్ కానీ, మన అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేదాన్ని రాజగోపురం వరకు చాలా అద్భుతంగా చూపించడం జరిగిందండి. అదేవిధంగా కిందకు వచ్చే విధానం, రోడ్డు ఏ విధంగా ఉందో పిన్ టు పిన్ అక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇదైతే చిన్నపిల్లలకు మరీ అట్రాక్షన్గా అయితే ఇది నాకైతే బాగా నచ్చింది. చిన్న పిల్లలకైతే ఇంకా మరీ బాగుంటుందండి. మీ పిల్లలతో కలిసి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. అలాంటి సౌందర్యం చూస్తుంటే నిజంగా చెప్తున్నా, మనసు పులకరించిపోతుందండి నిజంగా. అదేవిధంగా మరో పక్క అయితే ఇక్కడైతే నక్షత్రవనము గురించి, అదే ఏ రాశి వాళ్ళకి ఏ నక్షత్రం అనేది ఇక్కడ ఏ దేవుడికి వస్తుంది అనే దాని కింద కూడా ఇక్కడ మెన్షన్ చేసి రాయడం జరిగిందండి. అదేవిధంగా మన ఆయుర్వేదిక మూలికకు సంబంధించిన చెట్లన్నీ ఒకవైపు ఉంచారు. ఇవైతే మీకు కూడా తెలుసుంటాయి, ఒకసారి చూడండి. అలాంటి చెట్లు ఉన్నాయి. మరో పక్క అయితే యొక్క తయారీ విధానం ఎలా ఉండేది అనేది ఇక్కడ మరో పక్క చూపించడం జరిగిందండి. అది కూడా చూపిస్తాను, మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి.
అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఖచ్చితంగా తిరుమల వస్తే ఈ బ్రహ్మోత్సవాల సమయంలో ఖచ్చితంగా వచ్చి చూడండి. అలాగే ఏ టెంపుల్కి ఎలా దీన్ని టెంపుల్ పునాది వేశారు, ఏ రాయి వాడారు అనేది కూడా ఇక్కడ చూపించడం జరిగిందండి. అంటే ఈ టెంపులే కాదు, వేరే టెంపుల్ అయినా కూడా ఆ కంపెనీలు వాళ్ళు తెచ్చి ఇక్కడ ప్రదర్శించడం అనేది జరిగిందండి. ఒకసారి కూడా చూడొచ్చు ఇక్కడ. అన్ని దేవతామూర్తులు, శ్రీకృష్ణుడు కానీ అమ్మవారు కానీ అన్ని రకాల విగ్రహాలు ఇక్కడ. అదేవిధంగా మన పంచలోక విగ్రహాలు కూడా ఇక్కడ ప్రదర్శనకు ఉంచడం జరిగిందండి. ఏ విధంగా తయారు చేస్తారనేది కూడా మనకు తెలుస్తూ చూస్తూ నేను చూశాను. మరోపక్క పెయింటింగ్ ఆయిల్ పెయింటింగ్ కూడా చాలా అద్భుతంగా అన్ని దేవతల మూర్తుల ఆయిల్ పెయింట్తో ఇక్కడ వేశారండి. స్వామివారి విగ్రహం ఎన్ని అడుగులు ఉంది ఏమనేది ఇక్కడ ఈ ఫోటోలో అయితే ఇది బాగుంది. ఇంత హైట్ ఉన్నాడు అనేది కొలతలు వేసి తను చూపించడం జరిగింది. ఇదైతే సరస్వతి దేవి అమ్మవారు, స్వామివారు శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా ఇక్కడ కనిపిస్తారు మీకు. చూడండి, వినాయకుడు, రకరకాల శ్రీరామచంద్రులు, అన్ని రకాల. అట్లాగే ఇక్కడ కలపతో కూడా చేసి, అదే చెక్కతో కూడా చేసి ఇక్కడ ప్రదర్శనకు అన్ని దేవతామూర్తుల విగ్రహాలు కూడా పెట్టేశారు. అది కూడా బాగుంది, చూడండి.
ఎవరికైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కొద్దిగా సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మన ఆయుర్వేదిక్ మందుల గురించి, ఆయుర్వేదిక్ వాడకాల గురించి ఇక్కడ చూపించడం జరిగింది. అదేవిధంగా పాము కాటు కరిస్తే ఆయుర్వేదిక్ మందులు ఏ విధంగా పనిచేస్తాయి అనేది ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అదే మన 1970 సంవత్సరంలో తిరుమల ఏ విధంగా ఉండేది అనేది మనకు ఫోటో రూపంలో, ఛాయాచిత్ర రూపంలో ఇక్కడ ప్రదర్శన అనేది ఇవ్వడం జరిగింది. పాత తిరుమల షెడ్లు ఏ విధంగా ఉండేవి అనేది ఇక్కడ. ఇలాంటి ఓల్డ్ ఫొటోస్ అయితే నేను ఎంతవరకు ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా మనసుకు అనేది చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. అప్పుడు తిరుమల ఈ విధంగా ఉందా, ఇప్పుడైతే ఈ విధంగా ఉందనేది చాలా చాలా అద్భుతంగా ఈ ఫోటోలు చూస్తే అర్థమవుతుందండి. చూడండి, అప్పుడు బస్ స్టాండ్ ఎలాగ ఉండేది, ఇప్పుడు మాడవీధులు ఎలాగ ఉన్నాయి అనేది ఇక్కడ చూపించడం జరిగింది. అదేవిధంగా అప్పుడు షెడ్లు, ఇప్పుడు షెడ్లు ఏ విధంగా అభివృద్ధి చెందాయి అనేది మనకు క్లారిటీగా అర్థమవుతుంది. అదే మాడవీధులు ఫస్ట్ ఈ విధంగా ఉన్నాయి, ఇప్పుడైతే ఏ విధంగా ఉన్నాయో ఆ ఫోటోలు కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అది అది కూడా ఒకసారి అప్పుడు స్వామివారి ధ్వజారోహణం అప్పుడు అలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండేది అనేది మీకే అర్థమవుతుంది. తిరుమల అప్పుడైతే అప్పట్లోనే బ్రహ్మోత్సవం లైటింగ్ అట్లా వేసేవారంట అనేది కూడా ఇక్కడ బాగా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అప్పుడే స్వామివారి ప్రధాన అర్చకులు ఏ విధంగా ఉన్నారనేది ఇక్కడ అది కూడా చూపించడం జరిగింది. అదే చూడండి ఒకసారి, చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి ఈ ఫొటోస్ అయితే. వాడ వెంకటరమణ గోవింద గోవింద స్వామి, నాకు ఇంత మంచి అవకాశాన్ని మా తల్లిదండ్రులు చేసిన పుణ్యమో కానీ ఏ పుణ్యమో కానీ నాకైతే ఈ జన్మలో ఆ స్వామివారి సన్నిధిలో మాకు ఉద్యోగం లేనప్పటికీ మా డ్రైవర్ వృత్తి ఎలాంటిదంటే ఆ సేవ కన్నా ఈ సేవ చాలా ఉత్తమమైన సేవగా నేను భావించి నా సేవను కూడా చేయడం జరిగిందండి. అలాగే ఈ తిరుమల పచ్చదనాన్ని కూడా ఒక ఫోటో రూపంలో అప్పటి అలిపిరి దగ్గర ఉన్న గోపురము ఇప్పుడు ఎలాగుంది అప్పుడు ఎలాగుంది అనేది ఒక ఫోటో రూపంలో ఇక్కడ చూపించడం జరిగిందండి. ఖచ్చితంగా ఎవరన్నా మీరు తిరుపతి తిరుమల వచ్చి తప్పుగా అనుకోవద్దండి, ప్రతిసారి చెప్తూనే ఉన్నామని. అదే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా. మీరు తిరుమల తిరుపతి వచ్చి ఏదైనా క్యాబ్స్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కానీ కిందగా నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. తక్కువ ప్యాకేజీలోనే మీకు అరుణాచలం కానీ తమిళనాడులోని ఆల్ టెంపుల్స్ వెహికల్ పంచభూత లింగాల ప్యాకేజీలు కూడా మా దగ్గర ఉన్నాయండి. అవి చిన్న వెహికల్ కానీ పెద్ద వెహికల్ కానీ అవైలబుల్ ఉన్నాయి. తప్పకుండా కాల్ చేయండి, మంచి సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అప్పటి కళ్యాణ కట్ట ఏ విధంగా ఉంది, ఇప్పటి కళ్యాణ కట్ట ఏ విధంగా ఉండేది కూడా ఇక్కడ మెన్షన్ జరిగేసింది. అది కూడా చూసుకుంటా నేను చూశాను. అప్పటి సెట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు సెట్లు ఎలా ఉన్నాయి అని కూడా ఫోటో చాలా బాగుంది చూడండి ఒకసారి. ఆ ఫోటోలు కూడా ఇక్కడ ప్రదర్శించడం జరిగిందండి.
అలాగే తర్వాత వీడియో కూడా నేను నెక్స్ట్ రామాయణం సెట్ ఉంది, తర్వాత మన మహాభారతం సెట్ ఉందండి. అది కూడా రెండో వీడియో రూపంలో మీకు చేయడం జరుగుతుందండి. అలాగే మన టీటీడీ అండర్లో ఉన్న తిరుపతి సరౌండింగ్ కానీ వేరే ప్రాంతాల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించడం అనేది జరిగింది. ఆ టెంపుల్ గురించి వివరిస్తూ ఇక్కడ ఫోటో ప్రదర్శన కూడా ఇక్కడ చాలా ఆకట్టుకుంటుంటాయి. నెక్స్ట్ వీడియోలో అయితే పార్ట్ 2 వీడియోగా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఖచ్చితంగా అందరూ వచ్చి చూస్తారని ఆశిస్తూ ఓకే ఫ్రెండ్స్, బాయ్.